అంటే ఏపీలో ఉద్యోగుల సంఘాల ఉద్యోగ నాయకులందరూ కూడా సో మనకి ఉద్యోగ నాయకులందరూ కూడా డిమాండ్లు అయితే చేస్తూ ఉన్నారు. వాణిజ్య పన్నుల శాఖలోని అరాచకాన్ని అరికట్టాలి అంటూ ఆంధ్రప్రదేశ్ వాణిజ్య పన్నుల శాఖ సర్వీసెస్ అసోసియేషన్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ఏడి అక్కడ రఘురామరెడ్డి గారు అయితే జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్పీ అబ్దుల్లా సాహెబ్ ప్రభుత్వాన్ని అయితే కోరారు. స్థానిక కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్ర ఆదాయానికి వెన్నుముకగా ఉంటూ రాష్ట్ర ఖజానాకు ఆధారభూతంగా ఉన్న వాణిజ్య పన్నుల శాఖలను కొంతమంది ఉన్నతాధికారులు సాగించిన అరాచక విధానాల వల్ల గాడి తప్పిందన్నారు. వీరి కబంధ హస్తాల నుంచి శాఖను రక్షించి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని కోరారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ చేసిన తీర్మానాలను వారు వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై అధికార వికేంద్రీకరణకు వ్యతిరేకంగా శాఖలో అధికారుల కేంద్రీకరణ జరుగుతుందన్నారు. అన్ని అధికారాలను ప్రధాన కార్యాలయంలో కొంతమంది అధికారులు తమ వద్దే ఉంచుకొని క్షేత్రస్థాయిలోని సర్కిల్ కార్యాలయాన్ని నిర్వీర్యం చేశారని ఆరోపించారు. గత ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలతో కొమ్మక్కై శాఖ పునర్వ్యవస్థీకరణ పేరుతో ప్రభుత్వాన్ని పక్కదోవ పట్టించడం జరుగుతుందన్నారు. వీరికి బాధ్యులైన కొంతమంది ఉన్నతాధికారులు ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారని, దీనిపై గత ప్రభుత్వానికి ఎన్ని ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదన్నారు. పునర్వ్యవస్థీకరణ పేరుతో వందలాది క్రింది స్థాయి పోస్టులను రద్దు చేసి చిన్న ఉద్యోగులను, నిరుద్యోగులను వంచారన్నారు. పై స్థాయిలో అధికారుల పోస్టులను పెంచుకొని ప్రమోషన్లు వస్తున్నాయని ఉద్యోగులు అయితే మభ్యపెడుతూ ఉన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 371D విరుద్ధంగా రాష్ట్రపతి ఉత్తర్వులు ఉల్లంఘించి బదిలీలు చేసినట్లు వాపోయారు. పునర్వ్యవస్థీకరణ పేరుతో జరిగిన ప్రసహనం వల్ల వందలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్టు ఒకరు చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు అయితే చంద్రబాబు గారిని ఒకటే కోరుతున్నారన్నమాట, ఖచ్చితంగా న్యాయం అయితే చేయండి, ఉద్యోగులకు సంబంధించి ఒక శాఖలను ప్రక్షాళన చేయండి అని చెప్పి కోరుతున్నారు. సో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.